Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు జొన్న రొట్టెల్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే చపాతీలు చేసుకున్నంత ఈజీగా జొన్న రొట్టెలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో ఒక కప్పు జొన్న పిండి వేస్తున్నాను. నేనైతే తెల్ల జొన్నల్ని ఇలా పిండి ఆడిచ్చేసాను. మెత్తగా ఆడించుకోవాలి. ఒకవేళ మెత్తగా లేదు బరగ్గా ఉంది అనుకునేటైతే జల్లించుకుంటే సరిపోతుంది. పిండి మాత్రం చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులో చల్లనీళ్ళు వేసుకోకుండా వేడివేడిగా నీళ్ళను కాంచుకొని వేసుకోవాలి. ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు నీళ్ళని వేరొక గిన్నెలో వేసేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని నీళ్ళను బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నీళ్లను జొన్న పిండిలో వేసేసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతాయి. మనం ఎంత పిండి తీసుకుంటే అన్ని నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఈక్వల్ క్వాంటిటీ ఉండాలి. నీళ్ళు బాగా వేడివేడిగా ఉంటాయి కాబట్టి వెంటనే చేతులు పెట్టకుండా స్పూన్ సహాయంతో ఇలా కలిపేసుకుంటున్నాను. వేసుకున్న నీళ్లు మొత్తం పిండిలో బాగా కలిసేటట్టు స్పూన్ సహాయంతోనే బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే వేడికి పిండి అనేది బాగా మగ్గుతుంది. ఈలోపు వేరొక గిన్నెలో నీళ్లు వేసేసుకొని ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఇందులో వేసేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత పిండిని చెక్ చేస్తున్నాను. కొద్దిగా వేడి అనేది తగ్గి ఉంటుంది. మరి ఎక్కువ వేడిగా ఉంటే చేతిని నీళ్ళలో తడిపేసుకొని పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అనేది కొద్దిగా వేడిగానే ఉంది కాబట్టి చేతిని నీళ్ళలో తడిపేసుకొని ఇలా కలుపుకున్నామంటే చేతికి వేడి తగలకుండా ఉంటుంది. మరి చేతులు పెట్టలేనంత వేడిగా ఉన్నప్పుడు కలుపుకోవాల్సిన పని లేదు. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడైతే చేతిని చల్లనీళ్ళలో డిప్ చేసుకొని కలిపేసుకోవచ్చు. పిండిని ఎంత బాగా మర్దన చేస్తూ కలుపుకుంటే మనకు జొన్న రొట్టెలు అనేటివి అంత బాగా విరిగిపోకుండా సాఫ్ట్గా వచ్చేస్తాయి. పిండిని కలుపుకోవడంలోనే ఉంటుంది జొన్న రొట్టె చేసుకోవడం అనేది. పిండి ముందుగా బాగా సాఫ్ట్గా ఉండాలి. తర్వాత ఇలా వేడి నీళ్ళు వేసుకొని బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు ఇలా చేసుకున్నారంటే. చూసారు కదా, ఇలా బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. మనకు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతాయి. పిండిని బాగా మర్దన చేస్తూ కలుపుకుంటూ ఎక్కడే కానీ పగులు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి.
చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని సమాన భాగాలుగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మనకు రొట్టెలు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజును బట్టి ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. ఫస్ట్ టైం జొన్న రొట్టెలు చేసుకునేవారు మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో చేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది. ప్రాక్టీస్ అయిన తర్వాత పెద్దవిగా చేసుకున్నా సరే చాలా ఈజీగా అనిపిస్తుంది. మొత్తం పిండి ముద్దలను ఇలాగే సమాన భాగాలుగా చేసుకుని పెట్టేసుకున్నాను. ఒక్కొక్క పిండి ముద్దను పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలాగే వదిలేయకుండా దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి, ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా బాగా రౌండ్గా చేసుకోవాలి, ఎక్కడే కానీ పగులు లేకుండా. చూసారు కదా, చేత్తో ఇలా ప్రెస్ చేసామంటే చుట్టూ పగుళ్ళు అనేటివి వచ్చేస్తాయి. ఇక్కడ జొన్న పిండిని ఎక్కువగానే వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా చేతి సాయంతో ఇలా చేసుకోవాలి చుట్టూ కూడా. ఇలా చేసుకోవడం వల్ల అంచులు వెంబడి పగుళ్ళు వస్తాయి కదా, ఆ పగుళ్ళని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు. డైరెక్ట్గా స్ప్రెడ్ చేసామంటే చుట్టూ పగుళ్ళు అనేటివి ఎక్కువ వచ్చేస్తాయి. కాబట్టి రెండు చేతుల సాయంతో ఇలా స్ప్రెడ్ చేసుకొని ఎక్కువ జొన్న పిండినే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ రుద్దుకునే కర్ర సహాయంతోనే ఈజీగా చపాతీలాగే స్ప్రెడ్ చేసుకోవచ్చు. మరి చపాతీలాగా గట్టిగా ఒత్తేయకుండా లైట్గా పై పైనే ప్రెస్ చేసుకోవాలి. ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి. చుట్టూ అంచులు వెంబడి పగుళ్ళేమన్నా వస్తే అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందో. ఇలా స్ప్రెడ్ చేస్తున్నప్పుడు రొట్టె అనేది పక్కకి కదులుతూ ఉండాలి, కింద అంటుకున్నట్లు ఉండకూడదు. ఇలా జరిపామంటే ఈజీగా జరగాలి. ఇలా జరగలేదు అనుకుంటే ఇంకొద్దిగా పిండి అనేది కింద చల్లేసుకోవాలి. ఇలా ఈజీగా మనకు పక్కకి కదిలినప్పుడే రొట్టె అనేది పక్కకి ఈజీగా తీసుకోవచ్చు. లేకుంటే ఈ రొట్టె అనేది పక్కకి తీసుకోవడం కూడా కష్టం అవుతుంది, అంటుకుపోతుంది. మనకు ఎంత పల్చగా కావాల్సి ఉంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కడే కానీ విరిగిపోకుండా. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. అంచులు వెంబడి కూడా ఎక్కువ మందంగా లేకుండా మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చుట్టూ అంచులు వెంబడి పగుళ్ళు ఏమన్నా ఉంటే పగులుని బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. పగులు లేకుండా మనం పక్కకు తీసేటప్పుడు విరిగిపోతాయి పగుళ్ళు ఉన్నాయంటే. కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసుకొని ఒక చేతి సాయంతో పక్కకి కదిలించేసుకొని వేరొక చేతిలోకి తీసేసుకోవాలి. లేకుంటే అట్ల కాడ సహాయంతో కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్ అనేది బాగా కాలిన తర్వాత ఈ రొట్టెని దానిపైన వేసేసుకోవాలి. పైన పిండి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగా మనము కాటన్ క్లాత్ని నీళ్ళలో బాగా నానబెట్టేసుకున్నాం కదా, ఆ క్లాత్తో ఈ పిండిని తుడిచేసుకోవాలి. అలాగే రొట్టెలు కూడా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఈ రొట్టెలకి ఆయిల్ అనేది వేయకూడదు. ఆయిల్ వేసామంటే గట్టిగా వచ్చేస్తాయి. అంతేకాదు స్టవ్ను కూడా లో కానీ మీడియం కానీ పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రొట్టెల్ని కాల్చేసుకోవాలి. అప్పుడే రొట్టెలు బాగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. లో కానీ మీడియం కానీ పెట్టామంటే మనకు అట్టల్లాగా గట్టిగా వచ్చేస్తాయి ఈ జొన్న రొట్టెలు. రెండు వైపులా తిప్పుకుంటూ ఈ రొట్టెల్ని కాల్చేసుకోవాలి. మిగతా మొత్తం రొట్టెలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా జొన్న రొట్టెల్ని చేసుకున్నాం కదా, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చపాతీలు చేసుకున్నంత ఈజీగా జొన్న రొట్టెల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చేసుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి. గంటలు గడిచినా సరే ఈ రొట్టెలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా, జొన్న రొట్టెలు ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చూసారు కదా, రొట్టెలు ఎంత బాగా సాఫ్ట్గా వచ్చేస్తాయో వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది కదా. నాలుగు మడతలు పెట్టినా ఐదు మడతలు పెట్టినా సరే ఎంత సాఫ్ట్గా అనిపిస్తున్నాయో. రొట్టెలు గట్టిగా వచ్చేస్తే ఇలా మడత పెట్టేసామంటే విరిగిపోతూ ఉంటాయి, మనం ఎక్కడైతే మడత పెట్టామో అక్కడ. కాబట్టి చూస్తుంటేనే తెలుస్తుంది కదా, మనం ఎన్ని మడతలు పెట్టినా సరే విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో. ఈ రొట్టెలు పప్పుతో కానీ ఏదైనా మసాలా కర్రీలతో కానీ తిన్నామంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.